Hi friends, welcome back to our channel. Friends, ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసా. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఉంటుంది మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. వీడియోలో మీకు ఒక స్పెషల్ టాయ్ అయితే తీసుకొచ్చాను, ఒక్కసారి ఎలా ఉందో చూసి చెప్పండి. నేను చెప్పిన స్పెషల్ టాయ్ ఇదే. వాహ్, డైనో పార్క్ డైనోసార్. ఇప్పటిదాకా మన ఛానల్లో డైనోసార్ టాయ్ని అన్బాక్సింగ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాం. టాయ్ అయితే మామూలుగా లేదు, చాలా స్పెషల్. దీని కాస్ట్ వచ్చేసరికి four hundred rupees. So toy ఒకసారి చూసి దీనికి అంత కాస్ట్ పడిద్దో లేదో మీరే చెప్పాలి. చూసారా ఎలా ఉందో టాయ్? అసలు ఫుల్ డైనోసార్ లుక్ మామూలుగా లేదు, సూపర్ ఉంది. హండ్రెడ్ పెట్టి తీసుకొచ్చాం కదా, ఒకసారి దానికి ఇచ్చిన ఫీచర్స్ ఏంటో చూద్దాం. ఫ్రెండ్స్, ఫీచర్స్ వచ్చేసరికి డైనో పార్క్ పేరు, సో లైటింగ్ ఉంది, మ్యూజిక్ ఉంది, గియర్, అంటే మూడు రకాలైతే ఉన్నాయి. ఇదిగోండి లైటింగ్, గియర్, మ్యూజిక్. సో ఈ మూడు ఐటమ్స్ దీంట్లో ఉన్నాయో లేదో చూడాలి. అంతేకాదు, చాలామంది ఈ టాయ్ ఎక్కడ దొరుకుతుందని అడుగుతున్నారు కదా, ఈ టాయ్ ఎక్కడో కాదు, రోడ్ సైడ్ షాపుల్లో కూడా దొరుకుతుంది. అంత ఈజీ. కాకపోతే మీరు కొంచెం జాగ్రత్తగా గమనించాలి. ఎక్కువ మందికి వచ్చే ఫస్ట్ డౌట్ ఏంటంటే ఎక్కువ మందికి వచ్చే ఫస్ట్ డౌట్ ఏంటంటే దీన్ని ఎలా యూజ్ చేయాలి చూపిస్తా. టాయ్ వచ్చేసరికి ఎలా యూజ్ చేయాలనేది దాని మాన్యువల్ వెనకాలే ఉంటుంది చూడండి. ఇది మాన్యువల్ మొత్తం. సో దీనికి మొత్తం మూడు బ్యాటరీలు అయితే ఉంటాయి. త్రీ బ్యాటరీస్ వేస్తేనే ఈ టాయ్ అనేది, ఈ డైనోసార్ మూవ్ అయింది. బ్యాటరీస్ అయితే ఒక్కొక్కటి ఈ సైజులో ఉండాలి బ్యాటరీ. సో ఇవి త్రీ బ్యాటరీస్ అయితే ఉండాలి, అప్పుడు టాయ్ రన్ అయింది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఆట ఆడుకుందాం, రెడీ? ఓకే గాయ్, టాయ్ అయితే చూపిస్తాం మీకు. బాబా ఓపెన్ చేసేద్దాం ముందు, ఇప్పటికే చాలా లేట్ చేసేసాం. ఓకే, బయటికి తీస్తున్నా. వచ్చేసింది, బయటికి వచ్చేసింది, వచ్చేసింది. బా, అద్దరిపోయింది. అసలు ఏమన్నా ఉందా టాయ్, సూపర్గా లేదు. టాయ్ అయితే బయటికి తీసేసాం మొత్తానికి. మనకు పైన ఎలాగైతే ఉందో సేమ్ లోపల కూడా అలాగే ఉంది. అసలు ఏమన్నా ఉందా టాయ్. ఇప్పుడు దీంట్లో మనకి లైటింగ్, మ్యూజిక్ చాలా ఇచ్చాడు, అన్నీ ఉన్నాయో లేదో చూద్దాం. ఓకే, టాయ్ చూసారు కదా, ఇది బ్యాక్గ్రౌండ్ కింద వచ్చింది, ఆటోమేటిక్గా ఊడిపోయింది తీయగానే. సో ఇది మనకి ముందుకి వెనక్కి ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ కదలడానికి ఉపయోగపడింది. ఇంకో చిన్న వీల్స్ కూడా రెండు ఇచ్చాడు. ఇది వచ్చేసరికి లెగ్ మూమెంట్, అలాగే హెడ్ కూడా రొటేషన్ అవుతుంది చూడండి. ఇక్కడ బ్యాటరీస్, ముందు బ్యాటరీస్ వేద్దాం. ఖచ్చితంగా స్క్రూ డ్రైవర్ అయితే కావాల్సిందే. ఇక్కడ నుంచి మనకి సౌండ్ వస్తుంది, స్పీకర్. చెప్పాక టోటల్ త్రీ బ్యాటరీస్ అయితే కావాలని. ఓకే, త్రీ బ్యాటరీస్ వేసేసాం కదా. ఇప్పుడు దీన్ని ఆన్ చేయాలంటే ఇదిగోండి వెనక ఒక రెడ్ బటన్ ఉంటుంది.
స్టార్ట్ అయిపోయింది గాయస్, టాయ్ అయితే స్టార్ట్ అయిపోయింది, అదిరిపోవాలా. సో ఇదిగోండి లైటింగ్ కూడా ఆన్ అయింది. సో ఏమేమి మూమెంట్స్ ఉన్నాయో ఒకసారి చూడండి. ఫస్ట్ చేయాల్సిన పని, టాయ్ పనిచేస్తుందా లేదా. మనకైతే టాయ్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, అస్సలు మామూలుగా లేదు. ఇప్పుడు మూమెంట్ ఏముందో చూద్దాం టాయ్లో. టాయ్ బటన్ ఆన్ చేయగానే ఇదిగోండి వెనకాల ఇది ఊగుతుంది, హెడ్ ఊగుతుంది, లెగ్ మూమెంట్ ఉంది. సో లైటింగ్ ఆప్షన్ కూడా ఫుల్గా ఉంది. So A to Z toy అయితే వర్క్ అవుతుంది, మీరే చూడండి. ఇదిగోండి హెడ్ మూమెంట్, ఓన్లీ హెడ్ భలే ఊగుతుంది కదా. లెగ్స్ చూడండి, లెగ్ మూమెంట్ కూడా భలే ఉంది. సో వెనకాల తోక, తోక మామూలుగా ఒకట్లా. ఏయ్ అదిరిపోలా, ఏయ్ ఊపు. ఇప్పుడు మొత్తం చూడండి, ఊపు ఊపు ఊపు. My God guys, లోపల చూడండి ఒకసారి ఎట్లా ఊగుతున్నాయి అన్నీ. టాయ్లు అయితే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అయితే కనిపెట్టా. ఇప్పుడు టాయ్ మొత్తం ఎలా అయితే అన్నీ కూడా షేక్ అవుతున్నాయి, రొటేషన్ అవుతున్నాయో, టాయ్ లోపల ఇన్సైడ్ అయితే మొత్తం ఎన్ని పార్ట్స్ ఉన్నాయో ప్రతి ఒక్క పార్ట్ అయితే మూవ్ అవుతుంది. ఒకసారి మీరే చూడండి. ఇప్పుడు ఈ లోపల ఉన్న పార్ట్స్ మొత్తం ఎంత కదులుతున్నాయో చూడండి. ఆన్ చేద్దాం. ఇదిగోండి ప్రతి ఒక్కటి అన్నీ కూడా మూవ్ అవుతున్నాయి చూడండి. అన్నీ రొటేషన్ అవుతున్నాయి, మూవ్ అవుతున్నాయి. లైటింగ్స్ ఎన్ని పార్ట్స్ ఊగుతున్నాయి. బాబా సౌండ్ కూడా మామూలుగా లేదు. డైనోసార్ అరుస్తుంది, గర్జిస్తుంది. సౌండ్ అయితే జురాసిక్ పార్క్లో డైనోసార్ ఎలాగైతే అరుస్తుందో సేమ్ యాస్టేజ్గా అలాగే అరుస్తుంది. మామూలుగా లేదు సౌండ్, చెవులు పోతున్నాయి, అంత పెద్ద సౌండ్ వస్తుంది. బాబా ఒక ఆట ఆడుకుందాం, స్టార్ట్ చేద్దాం. ముందు ఏంటంటే ముందు దీన్ని సెట్ చేయాలి. బ్యాటరీ పెట్టేశాం కదా. కమాన్ కమాన్ కమాన్, ఎలాగైనా ఎస్ స్క్రూ మళ్ళీ పెట్టేసేయాలి, లేకపోతే బ్యాటరీస్ అనేవి బయటకు వచ్చేస్తాయి. లైటింగ్కి, మ్యూజిక్కి, సౌండ్కి అన్నిటికి కలిపి ఒకటే బటన్. ఈ రెడ్ బటన్ ఆన్ చేస్తే అన్నీ ఆటోమేటిక్గా ఆన్ అయిపోతాయి.
ఊరి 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 ఏ అంత స్పీడ్కి వెళ్ళిపోతుంది. అర్రే ఓయ్, అసలు దీని స్పీడ్ చూస్తుంటే మామూలుగా లేదుగా. అర్రే ఊరి నాయను, మామూలు స్పీడ్కి వెళ్ళట్లేదుగా ఇది. ఒరే అడ్డుపడి వెళ్ళిపోతుంది చూడండి. అంటే కింద అంతా కూడా బాగా స్మూత్గా ఉంది కదా, వెళ్ళిపోతుంది ఫుల్గా. అయ్యో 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 వెళ్ళిపోతుంది. వచ్చి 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 ఇటు వచ్చి, అయ్యో వెళ్ళిపోతుంది. టాయ్ అయితే అసలు మూడు రేటింగ్కి మూడు ఇచ్చేస్తా, అంత బాగుంది అసలు. చూడండి దాని స్పీడు, దాని మూమెంట్ కానివ్వండి, ఆ రొటేషన్, సౌండ్ మామూలుగా లేదు. ఒకసారి మొత్తం తిరిగేస్తుంది. ఏది అదిగో వెళ్ళిపోతుంది. అదిగో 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 డైనోసార్. ఓహో, ఏరియా మొత్తం తిరుగుతుంది. నీ ఇష్టం తిరుగు, నీ ఇష్టం. చాలా ప్లేస్ ఉంది ఆడ. అయ్యో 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 అయ్యో, నాకు ఒక హాలీవుడ్ చూసినట్టే, హాలీవుడ్ మూవీ చూసినట్టే ఉంది. దా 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 ఇటు వచ్చి ఆ చివరికి ఎందుకు? ఏయ్ కెమెరా కెమెరాకే వచ్చి డాష్ ఇస్తుంది ఇది. దా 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 ఇటురా నా దగ్గర రా. ఎలా వచ్చి రావట్లేదు. ఓకే ఓకే, దా దా ఇట్రా దగ్గర దగ్గర దగ్గర. ఓకే ఓకే, చెప్పిన మాట వినాలి ఇట్లా. ఎందుకు అమ్మాయా అబ్బాయా అది అర్థం కాలేదు. వెయ్యి ఎయ్ కాసేపు ఆడుకుందాం దీంతో. ఏయ్ కెమెరా గుద్దింది వచ్చి, అయ్యా జస్ట్ కెమెరా పగిలిపోయింది కొంచెం ఉంటే.
టాయ్ ఎంత స్ట్రాంగ్ ఉందంటే డ్యామేజ్ అవ్వదు, అస్సలు పగిలిపోదు. ఓన్లీ త్రీ బ్యాటరీస్కి సూపర్గా పనిచేస్తుంది. ఇంట్రా ఇంట్రా దగ్గర అసలు నా దగ్గరికి రావట్లే, అది ఫుల్ తిరిగేస్తుంది. ఈసారి దీని తోడుకి ఇంకోటి తేవాలి. మొత్తం అన్నీ గుద్దుకో. అయ్యో వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. అరే పట్టిందా దీంట్లో? ఇక్కడ పట్టదు. ఎక్కు ఎక్కు ఎక్కు. అరే కాలు లేపేసింది. ముందు కాలు చూసారు ఎట్లా లేపిందో? అరే కాలు గాలిలోనే ఉన్నాయి దీని, చూడండి రెండు కాళ్ళు గాలిలోనే ఉన్నాయి. బరువు అంతా ఇక్కడ ఆపబట్టింది. బాబా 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 ఎక్కుద్దామా? అరే ఎక్కు ఎక్కు, కమాన్. చూసారు ఎలా తిప్పుతుందో? హెడ్ రొటేషన్ భలే ఉంది. తోక అన్ని గాలిలోనే ఉన్నాయి దీనికి. దిగు దిగు దిగు, అది ఇంకొంచెం, అంతే, ఇంకొంచెం కొంచెం. ఎస్, మొత్తానికి దిగింది. స్ట్రక్ అయిపోయింది ఆడ. ఆహా భలే తెలివైంది, వెళ్ళిపోయింది ఆ సందులో నుంచి. వెళ్ళు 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 వెళ్ళు, అంతే. అది ఇంకొంచెం. ఆహా ఇటు రాక మళ్ళీ అది. అరే మళ్ళీ ఇటు. అది చెప్పిన మాట అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. మళ్ళీ ఏంది, మళ్ళీ స్ట్రక్ అయిందా? మళ్ళీ గాలిలోకి. అరే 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 మళ్ళీ లోపలికి వచ్చేస్తున్నావే. అయ్యో నువ్వు వాడు పనికి రావులే కానీ ఇట్రా, దీంట్లో ఆడుకో, ఇంకా నీ ఇష్టం. అరే మళ్ళీ పైపు కాడికే పోతావు, అది ఇంకా నీ ఇష్టం పో. అరే అరే ఓయ్, ఒక పైపు చాలంటే రెండు పైపులు ఇరకపోయింది. ఓయ్ ఓన్లీ ఎజ్జులకి వెళ్ళిపోతుంది బాగా.
ఇంక వాడుకో. ఏది రౌండ్ సర్కిల్ తిరుగుతుంది. ఓయ్ మట్టి, మట్టి వల్ల. కమాన్ కమాన్, మట్టికి స్కిడ్ అయిపోతుంది. ఆహా, చెత్త అంటే అంత ఇష్టమేమో, లేస్తే చెత్తలోకి వెళ్ళిపోతుంది. చెత్త అదంతా ఎబ్బా. చీ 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 చీ. ఎంతవరకు నీ ప్లేసు? ఏ కెమెరా పద్దాక కెమెరాకు వచ్చి డాష్ ఇస్తుంది. అరే అది నీ ఇష్టంగా రొటేషన్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది. ఏయ్ కమాన్ కమాన్, ఎస్ అంతే. గాయస్, అసలు ఏంటి దీని ధైర్యం? అసలు టాయ్ అసలు నిజమైన డైనోసార్ అర్థం కావట్లేదు, అంత ఇబ్బంది పెడుతుంది. వీడియో తీయాలంటే మామూలుగా లేదు, చుక్కలు కనపడుతున్నాయి. బాబా నిజంగా అదిరిపోయింది. ఏయ్ తిరుగు తిరుగు తిరుగు. అర్రే మామూలుగా లేదు కదా. వెయ్ అర్రే బా, కొంచెం ఉంటే కెమెరా పగిలిపోయేది. ఏయ్ ఎయ్యి, మామూలుగా లేదు, ఇది ఫన్నీగా ఉంది, చాలా ఫన్నీ. వచ్చి అరే మళ్ళీ మూలకెళ్తావు, ఎలా వచ్చి స్టక్ అవుతుంది. ఎలా వచ్చి? గుడ్ బాయ్, చెప్పిన మాట వినాలి. వెరీ గుడ్. భలే ఊపుతుంది అటు ఇటు. లైట్స్ అన్నీ ఆన్ అయినాయి.
అబ్బా గోల గోల సౌండ్ సౌండ్ చూశారు కదా, మామూలుగా లేదు, అల్లాడిచ్చింది. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.